KBR news కి స్వాగతం.
గుత్తేదారులు నాణ్యతను పాటించాలని ఎమ్మెల్యే పార్థసారధి తెలిపారు. సోమవారం ఆదోని రైల్వే స్టేషన్ పరిధిలోని జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులను ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి మాట్లాడుతూ.
ఈరోజు ఆదోనిలో రైల్వేలకు సంబంధించినటువంటి పనులు సాగుతున్నాయి. దాన్ని పరిశీలించడానికి వచ్చాను. మీకు ఇక్కడ కనపడతా ఉంది, ఈ మూల నుంచి ఆ మూల దాకా 1 కిలోమీటర్ రేంజ్లో 1 కిలోమీటర్గా గోడ కడతా ఉన్నాం. ఎందుకు ఈ గోడ పని? ఈ వైపు ఈ రైల్వే ట్రాక్ ఈ పక్క గోడ కట్టినట్టే ఆ పక్క కూడా గోడ కడతా ఉన్నాం. ఎందుకు ఈ గోడ కడతా ఉన్నామంటే విపరీతమైన స్పీడ్తో రెండు ట్రాకుల మీద, ఇక్కడ రెండు ట్రాకులు ఉన్నాయి, రెండు ట్రాకుల మీద విపరీతమైన స్పీడ్తో రైళ్లు పోతూ ఉంటాయి. ఇది హైవే లాగా అనుకోండి. ఎంత స్పీడ్తో పోతాయంటే 130 కిలోమీటర్లు గంటకి చెప్పున అంత స్పీడ్తో వెహికల్స్ పోతూ ఉంటాయి. ఇక్కడ మనుషులు, రైతులు ఇటు నుంచి అటు టక్కని ఏం కాదులే అని ఎగిరి దూకేస్తూ ఉంటారు. అక్కడెక్కడో ట్రైన్ వస్తూ ఉంది కదా అని మధ్యలో వెళ్ళిపోతారు. అలాగే పశువులు, వాటికి ఏమీ తెలియదు పాపం. ఆ పొలాల్లో నుంచి పశువులు ఈ పొలాల్లోకి వెళ్ళిపోతాయి. వెళ్ళేటప్పుడు అవి ఇక్కడ చూస్తే, ఉదాహరణ మనిషి ఇట్లా చూసాడు అనుకోండి, రైలు ఎక్కడెక్కడో కనిపించినట్టు ఉంటుంది. కానీ దాని స్పీడ్ అంతా 130 కిలోమీటర్లు గంటకి. అది టక్కన అట్లా కళ్ళు మూసి తెరిచే లోపలే ట్రైన్ కొట్టేస్తుంది. ఆ రకంగా ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయన్న ఉద్దేశంతో రైల్వే శాఖను ఒప్పించి సుమారుగా 8 కిలోమీటర్ల సంబంధించినటువంటి మనకు వాల్ కడతా, అంటే గోడ కడతా ఉన్నాం, సిమెంట్ గోడ. మీరు అక్కడ చూస్తే సిమెంట్ గోడలా కనిపిస్తుంది, కానీ అది కాంక్రీట్ మధ్యలో లాంటివి. అవి కథలు సుమారుగా 1.5 టన్నులు 2 టన్నులు ఉంటాయి ఒకటి. దాన్ని అట్లాగే పేర్చుకుంటూ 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 పోతూ ఉంటారు. ఎక్కడైతే దారి ఉందో కింద నుంచి వెళ్ళడానికి దాన్ని మాత్రం వదిలిపెడతారు, మిగతా కూడా కవర్ చేస్తారు. దీంతో రైల్వే ప్రమాదాలు నివారించవచ్చు అన్నది ఆలోచన విధానం. దానికోసమే 8 కోట్లు ఖర్చు పెడతా ఉన్నాం. ఈ ఒక్క ఏరియాలో మాత్రమే సుమారుగా 83 లక్షలు ఇక్కడ ఖర్చు పెడతా ఉన్నాం. అంటే 1 కిలోమీటర్ ఈ వైపున, కిలోమీటరు ఆ వైపున చేస్తూ చక్కగా గోడ కట్టి పశువులకు కానీ మనుషులకు కానీ రైతులకు కానీ ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉంచడానికి మాత్రమే. ఎందుకంటే ఇక్కడే ఈ ప్రాంతంలో ఎందుకంటే ఎక్కువ ప్రమాదాలు ఇక్కడ జరుగుతున్నాయని గమనించాం. ఎక్కువ సార్లు రైలు ఒకసారి పెద్ద పశువు లాంటిది వచ్చి కొట్టేస్తే ట్రైన్ కూడా పక్కెళ్ళిపోద్ది, ట్రాక్ వదిలిపెట్టి. అంత బలంగా ఉంటాయి ఒక్కోసారి. వీటిని నివారించాలన్న ఉద్దేశంతో చూస్తా ఉన్నాం. ఇక్కడ నాణ్యతా ప్రమాణాలు తక్కువగా ఉన్నాయి, కాంట్రాక్టర్ సరిగా పనిచేస్తలేడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అందువల్ల నేను వ్యక్తిగతంగా చూడాలని వచ్చినాను. పని పూర్తి కాలేదు, కొంచెమే సగమే పూర్తయింది, ఇంకా సగం చేయాల్సి ఉంది. అక్కడక్కడ పెచ్చులు ఊడిపోయి ఉన్నాయి. వీటిని కూడా కాంట్రాక్టర్ దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను. అలాగే రైల్వే అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. రైల్వే అధికారుల దృష్టి కూడా తీసుకెళ్తాను. నాణ్యమైన వర్క్ చేయాలని కోరుకుంటాను. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయని ఆపేశామంటున్నారు. వర్షాలు ఇంకా సీజన్ కూడా వచ్చింది. ఈ సీజన్లో కాకపోయినా నెక్స్ట్ సీజన్లో చేసినా ఇబ్బంది ఏమీ లేదు. కానీ నాణ్యతతో వర్క్ చేయమని. ఎందుకంటే ఈ పని ఒకసారి చేసిన తర్వాత ఇంకో 20-30 ఏళ్ళు ఈ పని చేయరు మళ్ళీ రైల్వే నుంచి కూడా. ఇంత డబ్బులు ఖర్చు పెట్టి, ఇంత డబ్బులు కేంద్ర ప్రభుత్వం నేరుగా డబ్బులు తీసుకొని వచ్చి మనం ఖర్చు పెడతా ఉంటే సరిగా పని చేయాలని కాంట్రాక్టర్కి నేను వినవిస్తా ఉన్నాను. ఆయన మంచి క్వాలిటీతో ఎందుకంటే ఏదో డబ్బులు తెచ్చాం కదా, ఏదో పనులు జరుగుతూ ఉన్నాయి కదా, ఏదో కాంట్రాక్టర్ చేస్తున్నాడు కదా వదిలిపెట్టేస్తే వాటిలో నాణ్యత సరిగా లేకపోతే మళ్ళీ మన ఆదోని ప్రజలు మనమే నష్టపోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ ప్రతి ఒక్క చిన్న విషయాన్ని చూసుకునే అలవాటు నాకుంది. డబ్బులు తేవడం మాత్రమే కాదు, ఆదోనిలో ఖర్చు పెడుతున్న ప్రతి ఒక్క రూపాయి కూడా సరైన విలువ ఇస్తున్నామా లేదా, సరైన నాణ్యత ఇచ్చి మనం పనులు చేయించుకోగలుగుతున్నామా అని చూసుకోవడం కూడా చాలా ముఖ్యం. అందువల్లే ఈ డిజైన్ ప్రకారంగా ఏదైతే ఇక్కడ డిజైన్ మనం ఇచ్చాం వీళ్ళకి, కాంట్రాక్టర్లకి, ఈ డిజైన్ ప్రకారంగా వర్క్ జరుగుతున్నాయా లేదా అనేది చూసి అవసరమైతే పని పూర్తయ్యే సందర్భంలో ఇంజనీర్లు కూడా చెప్తా ఉన్నాను, లేదా మిగతా కాంట్రాక్టర్ కూడా చెప్తా ఉన్నాను, జాగ్రత్తగా ఈ పని పూర్తి చేయాలని, నాణ్యతతో పని పూర్తి చేయాలని, అదేవిధంగా వీలైనంత తొందరగా పని పూర్తి చేయాలని. ఎందుకంటే ఈ సంవత్సరాల కొద్దీ దీన్ని ముందుకు లాగితే కూడా లాభం లేదు. డబ్బులు తెచ్చేసినాం, పని మొదలు పెట్టినాం, టకటకాని ముగించేసి చక్కగా కట్టేస్తే యాక్సిడెంట్లు తొందరగా నివారించడం సాధ్యమవుతుందని నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను.
మన నియోజకవర్గ పరిధిలో అనేక విలేజ్ పక్కనే ఉంది కదా, చాలా ప్రాణాలు అంటే మనుషుల ప్రాణాలతో పాటు పశువుల ప్రాణాలు కూడా ఉంటున్నాయి. అక్కడ ఇలాంటి ఏమైనా ఏర్పాటు చేయడానికి?
తప్పనిసరిగా ఇప్పుడు ఆదోని నియోజకవర్గం మొత్తం, కర్నూలు నియోజకవర్గం మొత్తం ఎక్కడెక్కడైతే సమస్య ఉందో, ఎక్కడెక్కడైతే కంప్లైంట్ ఇస్తారో, ఇప్పుడు మనం ఏం చేస్తాం, రైల్వే వైపు నుంచి కూడా 2-3 కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఒకటి రైల్వే అండర్ బ్రిడ్జ్లు, ఓవర్ బ్రిడ్జ్లు, అంటే రైల్వే గేట్లు తీసేశారు ఇంతకుముందు. రైల్వే అంటే ఈ పనులు జరుగుతున్నప్పుడు ట్రైన్స్ మరింత వైడెన్ చేస్తున్నప్పుడు ఈ గేట్ల వల్ల డిస్టర్బెన్స్ ఉంటుంది. గేట్ల వల్ల ఎవరు గేటు పెడితే కూడా దాని కింద నుంచి దూరిపోతారు, పైనుంచి దూరిపోతారు, సైకిల్ తీసుకెళ్ళిపోతారు, మధ్యలో పోతే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. రైల్వే గేట్లని తీసేసాం. రైల్వే గేట్లు తీసేసి దగ్గర మూతపడినాయి. ఈ పక్క నుంచి ప్రజలు ఆ పక్కకి వెళ్తా ఉన్న సందర్భంలో కష్టంగా ఉందని అండర్ బ్రిడ్జ్ అంటారు. అంటే ఈ రైల్వే ట్రాక్ ఉంటుంది, దాని కింద నుంచి ఓ సొరంగంలాగా తీసుకుని ఆ పక్కకి ఓ దారి పెట్టే ఏర్పాట్లు చేస్తాను. కొన్ని చోట్ల ఓవర్ బ్రిడ్జ్లు చేస్తా ఉన్నాం. కొన్ని చోట్ల ఎక్కడైతే రైల్వే ట్రాక్ పక్కన ఇటువంటి గోడలు కడతా ఉన్నాం. ఎక్కడెక్కడ అవసరమైతే అన్ని రకాల ప్రజలకు కానీ పశువులకు కానీ రక్షణ కల్పించే ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ఎవరైనా మీ ఇంకో చోట చేయండి, ఇంకో చోట చేయండి ప్రతిపాదన ఇస్తే, ఎవరన్నా అర్జీ ఇవ్వాలి కదా, నాకు ఇక్కడ తెలిసింది కాబట్టి ఇక్కడ చేస్తాను. అర్జీలు ఇస్తే అక్కడ కూడా మీరు చెప్తున్నారు గనేకల్లని, ఇంకో చోట ఇంకో చోట అక్కడ కూడా చేయిస్తాం, ఇబ్బంది ఏమి లేదండి.